హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Vrajsimha YouTube channel. ఈరోజు మనము బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ఇంట్లోనే చాలా ఈజీగా, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకుందామండి. ఎలా చేయాలో చూద్దామా? చాలా క్రీమీ స్ట్రక్చర్తో చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను, ఇంట్లో ఉన్న వాటితో చెప్పాను. ఒకసారి ట్రై చేద్దామా అండి మీరు కూడా. ఫస్ట్ హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు తీసుకుని పాలు హీట్ అయిన తర్వాత దాంట్లో చక్కెర యాడ్ చేసి, ఆ చక్కెర కూడా పాలల్లో బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత చక్కెరను మొత్తం కరిగిపోయేంత వరకు ఉంచాలండి. అలానే ఉంచిన తర్వాత చక్కెర మెల్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో నేను కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసినానండి. ఇది కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్తోని ఇదంతా వేసుకొని పాలల్లో వేసుకొని పాలల్లో ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇది పాలల్లో యాడ్ చేస్తూ స్పూన్తో కలుపుతూ చేయాలండి. ఈ ఐస్ క్రీమ్కి GMC, CMC అనే పౌడర్స్ కూడా దొరుకుతాయండి. వాటిని కూడా యాడ్ చేసి చేస్తే చాలా బాగుంటుంది. కానీ నేను ఇంట్లో ఉండే వాటితోనే అందరూ చేసుకునే పద్ధతిలో చెప్పాను నేను, అందుకే ఇవి యూస్ చేస్తున్నా. కస్టర్డ్ పౌడర్ ఏ సూపర్ మార్కెట్లోనే ఈజీగా దొరుకుతుందండి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసి అంతా బాగా ఉడికిన తర్వాత స్పూన్తోనే తిప్పుతూ ఉండండి, లేకపోతే వెంటనే తిప్పకపోతే ఉండలు కట్టేసి పాడైపోతుంది. స్పూన్తో బాగా తిప్పిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేసి అది మొత్తం పూర్తిగా చల్లగా అయిపోవాలండి. పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత ఇది ఇప్పుడు క్రీమ్ అండి. ఇది పాల మీద మీగడతో చేసినట్టు క్రీము. ఫ్రిడ్జ్లో మిక్సీ జార్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలానే పెట్టాలండి. క్రీము ఇదంతా ఉన్న తర్వాత ఈ క్రీమును బయట అమూల్ క్రీమ్ కూడా దొరుకుతుందండి, అది కూడా యాడ్ చేయొచ్చు, అది కూడా యూస్ చేయొచ్చు. అది లేకపోతే ఇంట్లో ఉన్న వాటితో మనం పాల మీద మీగడ తీసుకొని అది బ్లెండ్ అయిన తర్వాత అది కొద్దిగా బ్లెండ్ అవ్వాలండి. అది మిక్సీ చేసి కొంచెం బ్లెండ్ అయిన తర్వాత ఇందాక చల్లగా చేసి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ క్రీము, అదంతా దీంట్లో యాడ్ చేసి బాగా నురుగు వచ్చేంత వరకు మిక్సీ పట్టాలండి. ఇది చూస్తున్నారా వీడియో క్లిప్లో, అలా నురుగు రావాలి. అలా నురుగు వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ఈ క్రీమ్ అంతా యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత రేపు ఐస్ క్రీమ్ కావాలంటే ఈరోజే వన్ డే బిఫోరే చేసిన తర్వాత ఓవర్ నైట్ మొత్తం డీ ఫ్రిడ్జ్లోనే ఉండాలండి. ఉన్న తర్వాత తీసుకొని ఇది కేక్ పైన వేసుకోవడానికి క్యారమిల్తో చేసినటువంటివి అవి. మీకు లేకపోతే పల్లి చిక్కి కానీ జీడిపప్పు చిక్కి ఉంటుంది కదండి, అవి కూడా చిన్న చిన్నగా కొట్టేసి మొత్తం పౌడర్ లాగా చేసి పైన వేసుకొని దాన్ని చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే మిక్సీ జార్లో కూడా కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకొని ఉండొచ్చు. మళ్ళీ పిల్లలు తినరనేసి నేను పైన జస్ట్ వేసాను. మీకు ఇష్టమైతే మిక్సీ పట్టుకునేటప్పుడు కొన్ని మిక్సీకి వేసి కూడా చేయొచ్చండి. అంత అయిపోయిన తర్వాత ఫ్రీజ్లో పెట్టి తీసిన తర్వాత చూసారా ఎంత సాఫ్ట్గా క్రీమీగా వచ్చిందో. అంతే అండి, బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ ready. చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేసి తిన్నారు. మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయండి. నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చెప్పాను. బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ వేరే ప్రాసెస్ కూడా చేస్తారు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. మీరే చూడండి ఒకసారి.
Ice cream.
Wow, చూస్తేనే బాగుంది.
హాయ్ అండి, మనం నిన్నంతా ఐస్ క్రీమ్ చేసాం కదా, ఈరోజు దాన్ని టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. ఐస్ క్రీమ్ చూద్దామండి టేస్ట్ ఎలా ఉందో. నిజంగానే చాలా చాలా బాగుంది. మీరు కూడా సూపర్ ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది నిజంగా. ఒకసారి ఈ టేస్ట్ రావాలంటే నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంది ఐస్ క్రీమ్. ఓకేనా అండి? చూసారు కదండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.